శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూస్తున్న వారందరికీ ముందుగా నమస్కారాలు. Sreevidhya rahasyalu upasana margalu ఛానల్కి స్వాగతం. నాకు చాలా వచ్చిన కామెంట్స్లో, ఫోన్లో కొన్ని కొన్ని ఫోన్స్ వచ్చాయి నాకు. చాలామంది కూడా నాకు అడిగిన ప్రశ్నల్లో ఏమిటంటే, మాకు బ్లాక్ మ్యాజిక్ జరుగుతున్నది, మేము ఎక్కడెక్కడో తిరిగాము, పరిహారం కావడం లేదు అనేసి నన్ను చాలామంది అడిగారు. అందులో ఒకటి ఏంటంటే అష్టదిగ్బంధన యంత్రాల గురించి అడిగారనమాట. సరే, నేను దాంట్లో ఉన్న రహస్యాలు నేను చెప్తాను, మీకు పూర్తిగా చెప్తాను, ప్రయత్నం చేస్తాను నేనైతే. వాస్తవానికి ఏంటంటే అష్టదిగ్బంధన యంత్రాలు మొత్తం కూడా రకరకాలుగా ఉంటాయి. ఒకటి ఎనిమిది ఉంటాయి, ఒకటి ఒక సెట్ ఒకటి ఉంటుందన్నమాట. ఎనిమిది యంత్రాలు ఉన్నటువంటి అష్టదిగ్బంధన యంత్రాలు కూడా చాలా పనిచేస్తాయి. అలాగే లక్ష్మణ రేఖ కూడా ఉంటుంది ఒకటి, అది కూడా బాగా పనిచేస్తుంది. రకరకాలుగా ఉంటుంది. ఎవరైనా కొంతమంది నాగబంధనం కూడా వేసుకుంటారు అన్నమాట. ఇంట్లోకి ఎవరైనా రాకుండా ఉండడం కోసం నాగబంధనం కూడా వేసుకుంటారు. ఆ విద్య ఆ విద్య వచ్చిన వాళ్ళు ఎవరు కూడా లేరన్నమాట. ఒకటేంటంటే ఈ యొక్క అష్ట దిగ్బంధన యంత్రాలని మనం ఇంట్లో ఉంచుకోవడం వల్ల మనకు పొందే లాభాలు ఏమిటంటే, ఎవడు ఎటువంటి చేతబడి ప్రయోగం చేసినా అది మన మీద పని చేయదు చేయదు నైంటీ నైన్ పర్సెంట్ చేయదనమాట. ఇంకోటి ఏంటంటే ఈ అష్టదిగ్బంధన యంత్రాలు ఉండడం వల్ల ఆ యొక్క దుష్టశక్తులు అనేవి మన ఇంటి గుమ్మాని వరకు వచ్చి ఆగిపోతాయి. ఇది ఫైనల్, ఇది ఓకేనా. ఒకవేళ మనకు మన ఇంట్లో అష్టదిగ్బంధన యంత్రాలు ఉన్నాయని తెలుసుకున్నాడు అనుకున్న ఆ యొక్క ఆ మాంత్రికుడు వాటిని ధ్వంసం చేయగలుగుతాడు. ఎలా అంటే మన యొక్క అష్టదిగ్బంధన యంత్రాలు మనం తీసుకుపోవడం కానీ, లేకపోతే ఆ అష్టదిగ్బంధన యంత్రాలను ధ్వంసం చేయడం కానీ, భేదించడం కానీ జరుగుతుంటుందన్నమాట. అందుకోసం మనం ఏం చేస్తారంటే మార్కెట్లో మంచి మంచి కమర్షియల్ మార్కెట్లో ఇది బాగా నడుస్తుంది. ఇదైతే ఒకటేంటంటే ఈ అష్టదిగ్బంధన యంత్రాలు సిద్ధి పొందిన వాళ్ళు మాత్రమే చేసినట్లయితే మీకు అది ఫలిస్తుంది అన్నమాట. మీ ఇంట్లో గుమ్మడికాయ కట్టారు, ఉదాహరణకు ఒక గుమ్మడికాయ కట్టారనుకోండి. ఒకవేళ మీ ఇంట్లో అష్టదిగ్బంధన యంత్రాలు ఉన్నాయి, ఉన్న యంత్రం ఉన్నది, అది మీరు బీరువాలో దాచుకుంటారా, లేకపోతే పూజా మందిరంలో ఉంచుకుంటారా, ఇంకెక్కడ దాచిపెడతారా అనేది అది మీ ఇష్టం అది. ఎందుకంటే ఈ ఇంటికి సంబంధించి ఈ యొక్క ఈ ఈ ఇంట్లో ఈ అష్టదిగ్బంధన యంత్రాలు స్థాపిస్తున్నాము పలానా గోత్రం మీద, ఆ గోత్రంలో ఎవరైతే ఉన్నారో, ఆ ఇంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళకి ఎటువంటి సమస్యలు రాకూడదు, ఎటువంటి పిశాచాల నుంచి ఆ ఇంట్లోకి ఏవి కూడా ప్రవేశించకూడదు అనేసి మన సంకల్పం చేసి వాటికంటూ ఒక నిర్ణీతమైన జపం ఉంటుంది అక్కడ. ఆ జపాన్ని మనం దానికి శక్తిని దారపోయాలి అక్కడ. ఆ శక్తిని దారపోసినప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క శక్తి చేత, ఆ యంత్రబలం చేత మన ఇంట్లోకి ఎటువంటి దుష్టశక్తులు రాకుండా ఆపుతాయి. కాకపోతే ఏంటంటే కొంతమంది దుష్ట మాంత్రికులు అనేవాళ్ళు ఉంటారు, వాళ్ళు వీటిని భేదిస్తారనమాట. అదొక్కటి మెయిన్ సమస్య ఉంటుంది ఇక్కడ. ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇది పనిచేస్తుందా లేదా దానికి గ్యారంటీ ఏంటి అంటే, ఒక ఆ మీ ఇంట్లోకి అష్టదిగ్బంధన యంత్రాలు ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆరు నెలల వరకు ఆరు నెలల వరకు సుమారు ఆరు నెలల వరకు గుమ్మడికాయ, కట్టిన గుమ్మడికాయ ఉంటుంది, ఖరాబ్ కాకూడదు, అంటే కుళ్ళిపోకూడదు. అది ఒకవేళ కుళ్ళిపోయిందంటే ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించాయని అర్థము. ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించాయని అర్థం. అక్కడ మీరు ఒకటే ఒకటి మండ గుర్తు. అది మెయిన్ ఏంటంటే అలా రాకుండా చూసుకోండి ఒకటి. ఒకవేళ అది కుళ్ళిపోయింది, గుమ్మడికాయ కుళ్ళిపోయిందని ఇంట్లోకి వచ్చినట్టు అర్థం. అంటే అష్టదిగ్బంధన పని చేయడం లేని అర్థం అక్కడ. మీరు మెయిన్ గమనించండి, ఎందుకంటే లక్ష లక్షలు వీటి కోసం అడుగుతున్నారు మార్కెట్లో. అయితే ఒకటి ఏంటంటే డబ్బులు ఇచ్చి మోసపోవడం కంటే కూడా వాటి ఫ్యూచర్స్ చెప్తున్నాను, వాటి యొక్క లక్షణాలు చెప్తున్నాను నేనైతే. అలా ఉంటుందన్నమాట ఇదైతే. ఆ యొక్క అష్ట దిగ్బంధన యంత్రాలతోటి నియంతమైన నిర్మితమైన జపం చేయాలి. ఒకటి ఏంటంటే వాళ్ళు ఎలా భేదిస్తారంటే, ఇప్పుడు లక్ష్మీదేవి పూజ చేసిన అనుకోండి, అతడు కూడా లక్ష్మీదేవి పూజ చేసి దానిని భేదిస్తాడనమాట. మహాకాళి పూజ చేస్తా అనుకోండి, మహాకాళి యొక్క శక్తి ద్వారా భేదిస్తాడు. ఎలా చేసావు అనేది వాడు తెలియలేదనుకోండి, వాడు మన జోలికి రాలేడు. వాడు ఏది చేసినా మన మీద పని చేయదనమాట. మెయిన్ అలా ఉంటుంది కూడా సబ్జెక్ట్ అనేది ఒక. ఎందుకంటే నా యొక్క అష్టదిగ్బంధన యంత్రం ఇది. ఇది నేను తొమ్మిది మంది దేవతలతో కలిపి చేశాను. నేను ఇది కొంత తొమ్మిది మంది దేవీ దేవతలతో కలిపి చేస్తాను. ఎందుకంటే ఏ మంత్రగాడైనా ఉండనుకోవేళ నాకంటూ రక్షణ కావాలి. ఎందుకంటే ఓపెన్గా ఉన్న పబ్లిక్లో ఇది అంత మనగాడని చేసేవాళ్ళు చాలామంది కూడా ఉంటారు, ఓకేనా. అందుకోసమని నేనేం చేశానంటే తొమ్మిది మంది దేవీ దేవతలతో కలిపి చేశానన్నమాట. ఎందుకంటే ఒక దేవత వారికి అర్థమైంది అనుకోవేళ వాడు భేదిస్తానికి ఒక పీరియడ్ ఆఫ్ టైం పడుతుంది, ఒక రెండు నెలల మూడు నెలల టైం పడుతుంది అక్కడ. ఆ రెండు మూడు నెలల్లో మనం గ్రహించుకోవాలి ఇక్కడ, అదే సంథింగ్ ఇది జరుగుతుంది, ఇది భేదిస్తున్నారు అన్నప్పుడు మనకు ఇది ఉంటుంది అన్నమాట. ఒకే దేవత ఉందనుకోవేళ, ఒకే దేవత ఉన్నప్పుడు ఏమవుతుందంటే అది అది తొందరగా తొందరగా భేదిస్తానికి వీలుంటుంది అక్కడ. ఒక దేవత కాబట్టి పెద్దగా సమస్య కాదు వాడికి. ఒక నాలుగైదు ఉన్నా అనుకో, ఓ నాలుగైదు భేదిస్తానికి కొంచెం టైం పడుతుంది, ఎన్ని జపం చేయాలి వాడు. ఎందుకంటే ఒక దేవత పోవాలి, ఇంకో దేవత వస్తుంది అక్కడికి. అలాంటి వాడు ఈ అమ్మ వీడు లక్ష్మీదేవి చెప్పి మహాకాళి వచ్చేసిందంటే మహాకాళిలో కూడా అష్టదిగ్బంధన ఉన్నది అని అష్టదిగ్బంధన చేస్తుంటాడు. ఒకవేళ లక్ష్మీ నరసింహస్వామి ఉన్నది, ఈ లక్ష్మీ నరసింహస్వామి అష్టదిగ్బంధన భేదించాలంటే కూడా చాలా కష్టం, చాలా కష్టం అనమాట. అయినా భేదించాలనుకోవేళ లక్ష్మీ నరసింహ తర్వాత ఇంకేం చేస్తే శివుడు పెడతాం. అంటే తొమ్మిది మంది దేవి దేవతలను మనం ప్రసన్న చేసుకున్నట్లయితే పెట్టుకోవచ్చు, చేసుకోవచ్చు. కొంతమంది నవగ్రహాలతో కూడా చేస్తారు కొంతమంది, ఎందుకంటే వాళ్ళ విద్యను బట్టి ఇక్కడ అష్టదిగ్బంధన విద్య ఉంటుంది అక్కడ. అష్టదిగ్బంధన అంటే ఒక సాధకుడు ఎలా అయితే నేరుస్తాడో అది కూడా ఒక ఒక రకంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే అష్టదిక్పాలకులు ఉంటారు కదా, అష్టదిక్పాలకులతో కూడా అష్టదిగ్బంధన చేయవచ్చు.
ఎందుకంటే విద్య మీద పూర్తి అవగాహనతో ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది అవి అన్నమాట. ఈ యంత్రాలు కావాల్సిన వాళ్ళు ఏంటంటే Pooja Store లో దొరుకుతాయి అవి. ఎవరికైనా దొరకని వాళ్ళు ఎవరైతే ఉంటారో నేను Pooja Store లింక్ అనేది వాట్సాప్ గ్రూప్ ఒకటి ఉన్నది, అది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను మీకు. అందులో మీ యంత్రాలు మీరు తెప్పించుకోవచ్చు. ఒక సెట్ వచ్చేసి వెయ్యి రూపాయలు పడుతుంది, ప్లస్ ప్లస్ డెలివరీ ఛార్జెస్ ఉంటాయి వాటికి. ఈ యంత్రాలు మరి తీసుకొని మీరు పూజ చేసుకోండి, యథాశక్తి రూపాయలు మీరు పూజ చేసుకోండి. ఒక ఫ్రేమ్లో పెట్టుకోండి. ప్రతిరోజు కూడా నలభై ఒక్క రోజు మాంసాహారాలు మన శుచి శుభ్రత పాటిస్తూ బ్రహ్మచారం పాటిస్తూ మీరు చేసుకోవాలి ఇవన్నీ కూడా. ఎందుకంటే మీకు స్తోమత లేని వాళ్ళ కోసం చెప్తున్నాను. స్తోమత ఉన్న వాళ్ళంటే అది ఇష్టం, ఏడేం చేసుకున్నా సంబంధం లేదు. కానీ స్తోమత లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాటి మీరు ఈ దేవి దేవత మీరు ప్రసన్న చేసుకొని మీ మా ఇంటికి సంపూర్ణమైన రక్షణ కల్పించు అనేసి ఆ యంత్రాలు ప్రాణం పోసి మనం చేసుకోవచ్చు అన్నమాట యథాశక్తి రూపైన. ఎందుకంటే భక్తికి శాస్త్రంతో సంబంధం లేదు, ఎలా అయినా పోవచ్చు. భగవంతుడు ప్రసన్నమైన అనుకోండి, ఒకవేళ ఆ యంత్రాల ప్రాణం వచ్చింది అనుకో, నువ్వు ప్రపంచంలో నువ్వు ఎక్కడ ఉన్నా కానీ ఆ యంత్రాల ప్రభావం అనేది నీ మీద ఉంటుంది కాబట్టి అది నీకు రక్షణగా ఉంటుంది ఆ యంత్రాలు అనేవి కూడా. అది ఎందుకంటే నన్ను అడిగిన ప్రశ్నల్లో అష్టదిగ్బంధ యంత్రాలు మించింది ఇంకోటి లేదు. ఎందుకంటే మమ్మ మాకు కూడా సమస్య ఉంది కాబట్టి నేనేం చేస్తానంటే తొమ్మిది మంది దేవి దేవతలను కట్టి నేను అష్టదిగ్బంధనకు ప్రాణం పోయాల్సి వచ్చింది. మినిమం సంవత్సరం సంవత్సరాలు పట్టింది నాకు ఇది. ఎందుకంటే నాకు ఆ స్థాయిలో ఉన్న సమస్యలు వాటిని నేను నన్ను నేను కాపాడుకోవాలి. అందుకోసమని నేను సంవత్సరం సంవత్సరాలు పట్టింది నాకే. ఎందుకంటే ఆ లెవెల్ నాకు సమస్యలు ఉన్నాయి. అందుకోసం అనేసి మీరు కూడా మంచి గురువును పట్టుకొని వాళ్ళు మీరు అడగండి, ఇది మీకు గ్యారంటీ ఇస్తున్నారా, మీకు మా ప్రాణాలకు మీకు రక్షణ కల్పిస్తారని అడగండి ఒకసారి. ఎందుకంటే డబ్బు చూసుకొని మీరు ఇస్తున్నారనేసి ఆ అనొచ్చు, కానీ రేపన్నాడు ఏం జరిగింది ఎవరికి తెలియదు అది. ఎందుకంటే ఆరు నెలల వరకు మీకు గుమ్మడికాయ కుళ్ళిపోలేదంటే మీరు సేఫ్ జోన్లో ఉన్నారని అర్థం. ఆరు నెలల లోపు రెండు మూడు సార్లు కుళ్ళిపోయింది అనుకోండి, ఆ యంత్రాలని పని చేయడం లేదని అర్థం అది. ఎందుకంటే చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది మోసపోయారు దీంట్లో కూడా, ఎన్నో ఫోన్లు వస్తున్నాయి నాకు వీటి గురించి కూడా. ఎందుకంటే ఒకడు దుష్ట మాంత్రికుడు చేసి మన కంటికి కనపడదు, అది మన కంటికి కనపడదు, వచ్చిన సంగతి మనకు తెలియదు. మాలాంటి గురువులకు ఆ శక్తి వచ్చిందని గుర్తుపడతాం మేము కొంతమంది శ్రీ విద్య ఉపాసన చేసిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళతో మీరు చేయించుకోండి. ఎందుకంటే బీజాక్షరోపాసనతోటి వాళ్ళు సిద్ధి పొంది ఉంటారు కాబట్టి ఆ మంత్రాలకి ఆ యంత్రానికి శక్తి తోడవుతుంది కాబట్టి సరిపోతుంది. ఇంకా ఇంకా ఎవరైనా మంచిగా సిద్ధి పొందిన వాళ్ళు చాలామంది కూడా ఉంటారు. వాళ్ళు సిద్ధితో పాటు మంత్రబలంతో పాటు యంత్రబలంతో పాటు తంత్రబలం కూడా చేస్తారు వాళ్ళు. కొంతమంది గురువులు ఉంటారు, వాళ్ళు వాళ్ళని మీరు కన్సల్ట్ అయినట్లయితే, నిజంగా విద్య వచ్చిన వాళ్ళు మాత్రమే చెప్తున్నాను, దొంగ గురువుల గురించి అయితే నేను చెప్పడం లేదు. అదొకటి. ఎందుకంటే డబ్బులు తీసుకుని మోసం చేస్తున్నారు వాళ్ళు. ఇక్కడ కాదు, ఇక్కడెక్కడ తిరుగుతున్నారు, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, రాయచూరు, తమిళనాడు ఇలా తిరుగుతూ ఉన్నారనమాట. అందుకోసం అనేసి నాకు వచ్చిన ఫోన్లలో చాలామంది చెప్తున్నారు కాబట్టి వాళ్ళకి నేను సజెషన్ ఏంటంటే, యంత్రాలు తీసుకోండి, యథాశక్తి రూపాయలు మీరు పూజ చేసుకొని ప్రతిరోజు చేయండి. ఏదో ఒక రోజు మీరు సిద్ధి పొందుతారు ఖచ్చితంగా, ఎవరో ఒకరు పొందుతారు. అప్పటిదాకా నిలబడడం నేర్చుకోవాలి, అది మెయిన్ అన్నమాట. ఈ యంత్రాలు కావాల్సిన వాళ్ళకి Pooja Store లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు జాయిన్ అవ్వచ్చు. ఇష్టం ఉన్న వాళ్ళు కొనుగోలు చేసుకోవచ్చు. మీరు నియర్ బై ఏదైనా Pooja Store దొరికితే తీసుకోవచ్చు కూడా. అది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం. జై శ్రీరామ్, జై హనుమాన్.